Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలో 41వ భాగం. తర్వాత రోజు అనుకున్నట్టుగానే జైని శాస్త్రపరంగా ముందుగా తన కొడుకుగా మార్చుకున్నాక అక్కడి నుంచి చట్టపరంగా కూడా జైని తన కొడుకుగా మార్చేసుకున్నారు ధర్మేంద్ర గారు. అందరూ ఇంటికి చేరేసరికి మధ్యాహ్నం అయిపోతే వసుధార సంతోషంగా, ఇప్పుడు మనం ఖచ్చితంగా సెలబ్రేషన్స్ చేసుకోవాల్సిందే, నైట్ మిస్ అయ్యాం, ఇప్పుడు మాత్రం కుదరదు, ఈరోజు అన్ని స్పెషల్స్ నేనే చేస్తాను అని హుషారుగా అంది. అయితే నేను హెల్ప్ చేస్తాను అని అంజలి అంతకంటే హుషారుగా అంటే జైకి మాత్రం ఎక్కడి లేని సంతోషం. ఆ సంతోషానికి గొంతు మూకబోయి ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉన్నాడు. ఎప్పటి నుంచో జైని గమనిస్తూ ఉన్న రిషి జై ఆనందాన్ని చూసి ఎంతో సంతోషించాడు. ఇంతలో ఆ ఇంట్లోకి అడుగుపెట్టారు గాయత్రీదేవి గారు విత్ పరివారం. వాళ్ళని చూడగానే రిషి మొహం మాడిపోతే, వసుధార మొహం కన్ఫ్యూజన్గా మారితే, ధర్మేంద్ర గారు లేచి నిలబడి వాళ్ళ వైపు విసుగ్గా చూస్తే జై అంజలి ఎందుకు వచ్చారు అన్నట్టు చూశారు. ఇక వాళ్ళ గురించి తెలియని వర్షిత్ మాత్రం చక్కగా తన బొమ్మలతో ఆడుకుంటూ ఉన్నాడు. అందరూ లోపలికి అడుగు పెట్టడమే గుడికి వెళ్ళొచ్చారా అని గాయత్రీదేవి గారు చిరునవ్వుతో అడిగితే ధర్మేంద్ర గారి ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాద చేయాలన్న ఇంటెన్షన్తో అవును కూర్చోండి అని చెప్పి వాళ్ళకి సోఫాలు చూపిస్తే అందరూ కూర్చున్నాక వసు వెళ్ళి వాటర్ తీసుకునిరా అని అన్నారు. సరే డాడీ అని వసుధార కిచెన్లోకి వెళ్ళిపోతే వెనకే అంజలి కూడా వెళ్ళింది. ఇక రిషి వాళ్ళ వైపు విసుగ్గా చూస్తూ ఇప్పుడెందుకు సడన్గా వచ్చారు అని అడిగాడు. అదేంటండి, మీరే అన్నారు కదా 2 రోజుల్లో ప్రపంచానికి మిమ్మల్ని పరిచయం చేయమని, దానికోసం ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. రేపు నైట్ మన ఇంట్లోనే పార్టీ అరేంజ్ చేశాము, మీడియా కూడా వస్తుంది, మీరు కోరుకున్నట్టే అంతా జరుగుతుంది. రేపు ఉదయాన్నే మీరు మన ఇంటికి వచ్చేయండి, అది చెప్పటానికే వచ్చాము అని అన్నారు గాయత్రీదేవి గారు. ఈలోపు వసుధార వాటర్ తీసుకురావటంతో అందరూ తాగేసి అసహనంగా కూర్చొని ఉంటే గాయత్రీదేవి గారు కింద ఆడుకుంటూ ఉన్న వర్షిత్ని చూస్తూ, మీ కొడుకు కదండి, అచ్చం మీలానే ఉన్నాడు. కన్నా ఇలారా అని పిలిచారు గాయత్రీదేవి గారు. వర్షిత్ని చూడగానే అజయ్ గారు, ప్రమీల గారు, మధుర గారు, వినోద్ గారు అందరికీ నచ్చేయటంతో, పైగా అచ్చం రిషిలానే ఉండటంతో ప్రేమ పొంగి ప్రేమగా వాడి వైపు చూస్తూ ఉంటే వర్షిత్ మాత్రం కొత్త మొహాలని చూస్తూ తనని పిలవటంతో భయంగా డాడీ అంటూ రిషి కాళ్ళని చుట్టుకుపోయాడు. రిషి వర్షిత్ని ఎత్తుకుని, వాడికి కొత్త వాళ్ళంటే భయం, కొత్త వాళ్ళ దగ్గరికి రాడు అని హార్ష్గా అన్నాడు. రేపటి నుంచి మన దగ్గరే కదండి ఉండాల్సింది, అలవాటు చేసుకోకపోతే ఎలా? పైగా మన ఇంటి ఈ తరం మొదటి వారసుడు అని గాయత్రీదేవి వారు ప్రేమగా దగ్గరికి తీసుకోవాలని చేతులు చాస్తుంటే వర్షిత్ రిషిని కరుచుకుపోయి డాడీ అని ఏడుపు మొహం పెట్టేశాడు. అది చూసి రిషి అసహనంగా, వాడిని అనవసరంగా డిస్టర్బ్ చేయకండి, మీరు ఎందుకు వచ్చారో ఆ పని చూసుకొని వెళ్ళండి అని అన్నాడు. ఏంట్రా నీ దౌర్జన్యం, నీకు వాడి మీద ఎంత హక్కుందో మాకు అంతే హక్కుంది అంటూ ప్రమీల గారు పైకి లేచి బలవంతంగా వర్షిత్ని తీసుకోగానే వర్షిత్ టాప్ లేచిపోయేలా ఏడుపందుకున్నాడు. అయినా పట్టించుకోకుండా ప్రమీల గారు కన్నా నేను నాన్న నానమ్మని అంటూ ముద్దు చేయటానికి చూశారు. అయినా వర్షిత్ ఒప్పుకోకుండా ఆవిడ చేతుల్లో నుంచి జారిపోతూ ఉంటే, చెప్పాను కదా వరుసలు కలపద్దని అని వర్షిత్ని తీసుకోబోతే గాయత్రీదేవి గారు వర్షిత్ని తీసుకుంటూ, కన్నా చాక్లెట్ కావాలా అని ముద్దుగా అడిగారు. వర్షిత్ ఒకసారి గాయత్రీదేవి గారి వైపు చూసి వద్దు అంటూ ఏడుస్తూ ఆవిడ ఒడిలో నుంచి దిగుతూ ఉంటే ఇక గాయత్రీదేవి గారు తప్పక వర్షిత్ని వదిలేశారు. వర్షిత్ వాళ్ళ చేతుల్లో నుంచి బయటికి రావటమే పరిగెత్తుకుంటూ వెళ్ళి రిషి చంక ఎక్కేశాడు. అది చూసి మిగిలిన వాళ్ళ మొహాలు వాడిపోయినా రేపటి నుంచి ఎలానో తమ దగ్గరే ఉంటాడు కాబట్టి అలవాటు పడతారని కన్విన్స్ అయ్యి ఈలోపు అంజలి కాఫీ తీసుకురావటంతో అందరూ తాగేశాక, తప్పకుండా రేపు ఉదయానికల్లా మన ఇంటికి వచ్చేయండి, మీకోసం మన డిజైనర్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు మీకోసం డ్రెస్సెస్ డిజైన్ చేయటానికి అని అన్నారు. రిషి తప్పక సరే అని అన్నాక గాయత్రీదేవి గారు పైకి లేచి ప్రమీల గారి వైపు ఒక చూపు చూడగానే ఆవిడ వెంటనే పైకి లేచి వసుధార దగ్గరికి వెళ్ళి తన నుదుటిన బొట్టు పెట్టి తీసుకువచ్చిన నెక్లెస్ బాక్స్ వసుధార చేతిలో పెడుతూ, రేపు వచ్చేటప్పుడు ఇది పెట్టుకుని రా వసుధార అని అన్నారు.
నాకు ఇవేమీ అవసరం లేదండి అంటూ వసుధార అది తిరిగి ఇవ్వబోతుంటే, అది మన వంశపారపర్యంగా వస్తున్న హారం వసుధార, నువ్వు వేసుకొని తీరాలి. మన ఇంట్లో గృహప్రవేశం చేసే అమ్మాయి తప్పకుండా అది వేసుకునే చేయాలి. ఇది మన ఇంటి సాంప్రదాయం అని అన్నారు గాయత్రీదేవి గారు గంభీరంగా. వసుధార రిషి వైపు చూస్తే రిషి తీసుకోమన్నట్టు కళ్ళతోనే సైగ చేశాడు. ఇక వసుధార సరే అని చెప్పి అది తీసుకుని ఆశీర్వాదం కోసం ప్రమీల గారి పాదాలు పట్టుకుంది. ఆవిడ దీర్ఘ సుమంగళి భవ అని దీవించి దూరం జరిగితే ఇక నేను బయలుదేరుతామని చెప్పి లేచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే జై అంజలి విసుగ్గా మొహం పెడితే వసుధార మాత్రం డల్గా మొహం పెట్టడం గమనించి, ఏమైంది వసు అని అడిగాడు రిషి. ఏమీ లేదు రిషి, వాళ్ళని తినమని అడుగుదామనుకున్నాను, కానీ మన ఇంట్లో తింటారో లేదో అని అడగలేకపోయాను, ఏమైనా అనుకుంటారో ఏమో అని అంటుంటే, వాళ్ళు ఏమీ అనుకోరులే, పైగా ఇలాంటి మర్యాదలేమీ మనం చెయ్యాల్సిన అవసరం లేదు అని చిరాగ్గా చెప్పి, ఆ నెక్లెస్ లోపల పెట్టేసి రాపో అని చెప్పగానే వసుధార సరే అని చెప్పి కదలబోతుంటే, ఒకసారి నాకు నెక్లెస్ చూపించు వదినా అని అంజలి ఆశగా అడిగింది. వసుధార సరే అని అది ఓపెన్ చేయగానే అది వజ్రాలు పగడాలతో మెరిసిపోతున్న పాతకాలం నాటి హారం కొత్తగా మెరుగు పెట్టించింది కావటంతో దగదగా మెరిసిపోతుంది. అది చూసి అంజలి వసుధార బ్యూటిఫుల్ అని అంటే రిషి నవ్వుతూ, సరే వెళ్ళు, ముందు లంచ్ ఏర్పాట్లు చూడు అని చెప్పటంతో వసుధార సరే అని చెప్పి అది లోపల పెట్టి లంచ్ ఏర్పాట్లు రెడీ చేసింది. ముందుగా పాయసం చేసి అందరి నోర్లు తీపి చేశాక తర్వాత గుడికి వెళ్ళి వచ్చారన్న కారణంతో గుత్తి వంకాయ, దొండకాయ పకోడీ, పప్పుచారు, వడియాలు, మునక్కాయ చారు, గోంగూర పచ్చడి అలా ఒక్కొక్క వెరైటీ చేసి అందరి కడుపులు నింపేశారు. అలా సాయంత్రం అందరూ సమావేశమయ్యాక గార్డెన్లో రిషి, జై, అంజలిలతో తమతో పాటు మ్యాన్షన్కి వచ్చేయమని అడిగాడు రిషి. నో, మేము రాము అక్కడికి. వచ్చి మీ వాళ్ళ ముందు నా భార్యని తక్కువ చేసుకోవటం నాకు ఇష్టం లేదు రిషి అని సీరియస్గా అన్నాడు జై. అలా ఎందుకు అనుకుంటావు జై, నువ్వు మాతో పాటు వస్తే మేము సంతోషిస్తాము కదా అని అంటుంటే, వద్దు రిషి, నేను కూడా ఇక నుంచి జై వాళ్ళతో పాటే ఉంటాను. ఇప్పుడు జై నా కొడుకు, వాడిని ఒంటరిగా వదిలి నేను రావాలనుకోవటం లేదు. ఇక వసుధార వర్షిత్ అంటే వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా నువ్వు చూసుకోగలవన్న నమ్మకం నాకుంది అని అన్నారు ధర్మేంద్ర గారు.
వాట్ అంటూ రిషి నమ్మలేనట్టు చూస్తుంటే, నిజం రిషి, అక్కడికి వచ్చి మీ ఇంట్లో ఉంటే నన్ను తక్కువగా చూడటంతో పాటు నా కూతుర్ని కూడా తక్కువగా చూస్తారు. అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు, అర్థం చేసుకో అని అంటుంటే రిషి చాలా కోపంగా, చూడండి మావయ్య, మీరు నా ఫ్యామిలీ అని నేను అనుకుంటున్నాను. నన్ను మీరు అలా అనుకోకపోతే మీలో ఎవరు నాతో రావాల్సిన అవసరం లేదు. నేను నా భార్య బిడ్డ వెళ్ళిపోగలం. దానికి మీరు వచ్చి మమ్మల్ని సాగనంపాల్సిన అవసరం కూడా లేదు. అండ్ జై, ఇప్పటి వరకు నువ్వు నా వాడివి అనుకున్నాను, కానీ ఈరోజు అర్థమవుతుంది నీ స్వార్థం కోసం నువ్వు చూసుకుంటున్నావే తప్ప నన్ను అర్థం చేసుకోలేదని అని కోపంగా చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతే వసుధార బాధగా అందరి వైపు ఒకసారి చూసి నేను మాట్లాడుతాను అని లోపలికి వెళ్ళింది. జై బాధగా అంజలి వైపు చూస్తూ ఉంటే అంజలి జై చేతిని నొక్కిపట్టి, వెళ్దాం జై, కాకపోతే ఆ ఇంట్లో మనం ఉండొద్దు, అవుట్ హౌస్ ఉంటుంది కదా, అందులో ఉందాం. అన్నయ్యని బాధ పెట్టడం ఎందుకు చెప్పు, మనతో పాటు మావయ్య గారు కూడా ఉంటారు కదా అని అంది. అంజలి, వాళ్ళు నీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్, సో నీ ఫ్యామిలీ అప్పుడప్పుడు అక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు నన్ను చూపించి ఏదో ఒకటి అనటం, దానికి నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు అంజలి అని జై ముభావంగా అంటుంటే, ఎక్కడున్నా మనల్ని ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు జై, దానికోసం మనం మన వాళ్ళని వదిలేసుకుంటామా చెప్పు అని కన్విన్స్ చేసింది అంజలి. ఇక లోపలికి వెళ్ళిన వసుధార రిషిని కన్విన్స్ చేయటానికి ట్రై చేస్తుంటే రిషి కోపంగా, నువ్వు మాట్లాడకు వసు అని గట్టిగా అరిచేశాడు. అప్పుడే లోపలికి వచ్చిన జై కోపంగా, ఏంటి బావా నా చెల్లి మీద నోరు లేస్తుంది అని కోపంగా అడుగుతూ, మీ ఇష్టం బావా, మేము వస్తాము, కానీ మీ అవుట్ హౌస్లో ఉంటాము, అలా అయితే వస్తాము అని అంటే రిషి ఒప్పుకోలేదు. రిషి పంతం ముందు జై వాళ్ళు తగ్గక తప్పలేదు. వాళ్ళ మ్యాన్షన్కి వస్తామని ఒప్పుకున్నారు ఇక తప్పక. రిషి సంతోషంగా అందరినీ హత్తుకొని, ఇది నా ఫ్యామిలీ అంటే, మీరందరూ నా వెన్నంటే ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది అని ఎమోషనల్గా అన్నాడు. తర్వాత రోజు అనుకున్నట్టుగానే టిఫిన్స్ అన్నీ అయిపోయాక అందరూ బయలుదేరి మ్యాన్షన్కి చేరుకున్నారు. ఇక్కడి నుంచి మొదలైంది అసలైన కథ. Thank you for listening and please like, share, comment and subscribe.